హలో అండి, ఏం రొట్టె తెలుసా? ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. మనము పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. పచ్చి కొబ్బరితో చేసిన రొట్టె అన్నమాట. మరి పచ్చి కొబ్బరితో రొట్టె ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, ఈజీగా అయితే చేసి చూపించబోతున్నాను. అది ఏంటో తెలుసా? పచ్చి కొబ్బరితో పచ్చి కొబ్బరితో రొట్టెలు రొట్టెలు అయితే చేసి చూపించబోతున్నాను. మరి పచ్చి కొబ్బరితో రొట్టెలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి అయితే తీసేసుకున్నాం అండి. పచ్చి కొబ్బరితో రొట్టెలు అనుకున్నాం కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ కానీ అలా పెట్టివ్వచ్చు, ఏదైనా కర్రీ చేసి. ఇక్కడైతే నేను బ్రౌన్ పాట్ అయితే పచ్చి కొబ్బరికి బ్రౌన్ పాట్ తీసేసాను, ఎందుకంటే వైట్గా కనపడతాయి. బ్రౌన్ పాట్ వేసామనుకోండి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. వీటిని కడిగేసుకొని ఇప్పుడు తురిమేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరిని అయితే తురుముకుందాము. కట్ చేసుకొని వేసుకోవచ్చు, కాకపోతే ఇలా అయితే మెత్తగా అవుతుందన్నమాట. ఇలా పచ్చి కొబ్బరిని వచ్చేసి తురిమేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరిని కూడా మొత్తం తురిమేసుకుందాము. మీరు ఎంతైతే తీసుకున్నారో అంతా కూడాను ఇలా పచ్చి కొబ్బరి అంతా కూడా తురిమేసుకోవాలి చూడండి. ఈ విధంగా తురిమేసుకున్నాక ఇది ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇలా కప్పులోకి వేసుకొని కొలుచుకుందాము. నేను ఒక కప్పు కంటే కొంచెం తక్కువ ఉందండి కొబ్బరి. మీరు కావాలంటే కరెక్ట్గా ఒక కప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు కంటే కొంచెం తక్కువ ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే మీరు ఒక కప్పు అయినా తీసుకోవచ్చు, కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం ఇదంతా కూడాను. మనం ఎందుకంటే కట్ చేసుకుంటే తొందరగా మెదగదనమాట, ఇలా తురుముకుంటే తొందరగా మెదుగుతుందని చెప్పేసి తురిమేసుకున్నాను. మీరు కావాలంటే కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు పట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అయితే ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో కొబ్బరిని వచ్చేసి అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళైతే వేసుకుంటున్నా చూడండి. ఒక కప్పు వేసుకొని అవి మరిగ మరిగించుకోవాలి నీళ్ళు వచ్చేసి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా, ఆ కొబ్బరిని అయితే వేసేసుకోవాలి చూడండి. ఈ కొబ్బరి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని ఇప్పుడు మనం బియ్యం పిండికి మనకి సరిపోయినంత ఉప్పు అయితే కూడా వేసేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసేసుకొని ఒక్క నిమిషం నిమిషం కూడా అవసరం లేదు, కొద్దిసేపు ఇలా కలిపేసుకోవాలి మొత్తం కలిసేలాగా.
ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇందులోకి వచ్చేసి ఇది బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి. బియ్యం పిండి అయితే ఓ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి కూడా ఒక కప్పు తీసేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇది కొంచెం గట్టి పడే వరకు ఇలాగే కొంచెం కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం కలుపుకుంటూ ఉండాలి చూడండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక కప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కూడా మనం నీళ్లు కానీ బియ్యం పిండి కానీ సేమ్ ఉండాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ కొబ్బరిలో కొంచెం నీళ్ళు వేసింటాం కాబట్టి ఒక కప్పే వేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం రొట్టెలు చేసేసుకోవడమే. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఇలా చల్లారిన తర్వాత ఒకసారి మళ్ళీ చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఇలా బాగా కలిపేసుకొని మనం రొట్టెలు చేసేసుకోవడమే అండి. ఇంకా ఇలా చేసేసుకొని ఇంకా మనము ముద్దల్లా తీసేసుకొని ఇంకా రొట్టె చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో పిండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇంకా మనము రౌండ్గా తీసేసుకొని రొట్టెలు చేసేసుకుందాము. ఇలా తీసేసుకున్న తర్వాత ఇంకా మనకి రొట్టెకి ఎంతైతే కావాలో అంతైతే ముద్దలు తీసేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇంకా మనం ఎన్ని అవుతాయో అన్నీ ఇంకా ఒకేసారి చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఏదైనా కర్రీస్లో కానీ ఏదైనా ఇలా చేసుకొని తింటే సూపర్ ఉంటుందన్నమాట. ఎప్పుడు ఒకే విధంగా రొట్టెలు కాకుండా ఒకసారి ఇలా పచ్చి కొబ్బరితో ట్రై చేయండి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇంకా ఇలా మీ సైజుని బట్టి మీరు తీసేసుకోండి. కొంచెం చిన్నగా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసే
చేసేసుకున్న తర్వాత ఇలా పొడి బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ మీ ఇష్టం ఏదైనా కానీ వేసేసుకొని ఇలా ఒకసారి పిండిలో అద్దుకోవాలి. అద్దుకొని ఇప్పుడు మనము ఇలా ఎక్కువ ప్రెస్ చేయకుండా నిదానంగా ప్రెస్ చేస్తే ఇలా రుద్దుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మనము రొట్టెలను వచ్చేసి చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చూసారు కదా, ఇలా ఎక్కువ ప్రెస్ చేసుకుంటే మళ్ళీ సైడ్లకి ఇలా చీలుతుంది అనమాట. అందుకోసం చూసుకొని చేసుకోవాలి ఇలా తిప్పుకుంటూ. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత కొంచెం మనకు రౌండ్గా ఉండాలి అంటే ఇలా సైడ్లకి ఇలా కట్ చేసేసుకుని ఈ ఎక్స్ట్రా పిండినంత తీసేసుకుంటే మనకు రౌండ్గా ఉంటుంది.
చూసారు కదా, ఇలా రౌండ్గా చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు అన్నీ మనం ఒకేసారి చేసుకొని కానీ చేసుకోవచ్చు. ఒక పేపర్ పైన అయితే వేసేసుకుంటున్నాను. ఎక్కువ మందం ఉండకూడదు, ఇలా ఈ విధంగా ఉండాలి. పైన ఇప్పుడు ఒక పేపర్ పైన వేసుకొని ఇంకోటి చేసి చూపిస్తాను ఇప్పుడైతే. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని పొడి బియ్యం పిండి అయితే వేసుకుందాం. మళ్ళీ వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా అనేసుకొని ఎక్కువ ప్రెస్ చేయకుండా రుద్దుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకండి, మళ్ళీ చీలుతాయి అన్నమాట మనకి వచ్చేసి. ఇలా ఈ విధంగా అనుకుంటూ రుద్దుకోవడమే. ఇలా రౌండ్గా చేసేసుకున్న తర్వాత ఇలా సైడ్లకి ఈ ఎక్స్ట్రా, ఒకవేళ మీకు పిండి కొంచెం మెత్తగా అనిపించింది అనుకోండి, మళ్ళీ కొంచెం బియ్యం పిండి అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇంకా అన్ని రొట్టెలు కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇలా రొట్టెలన్నీ కూడా రుద్దేసుకున్నాను చూడండి. ఇలా అన్నీ ఒకేసారి రుద్దుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు రొట్టెలను అయితే కాల్చుకుందాం. ఇంకా ఇక్కడ పెన్నం కూడా పెట్టేశాను, వేడెక్కుతుంది. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత ఇంకా మనం చేసి పెట్టుకున్న రొట్టెనైతే వేసేసుకోవాలి. వేసుకొని కాల్చుకోవాలి చూడండి. ఇలా కొంచెం కాలిన తర్వాత ఇటు సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలి. చూసారు కదా, మనకు రొట్టె అనేది పొంగుతుంది చూడండి. ఇలా ఇటు సైడ్ కూడా తిప్పేసుకుందాం. ఇంకా ఇంకా నూనె కానీ ఏది కూడా అవసరం లేదు ఈ రొట్టెలకు వచ్చేసి. ఇలాగే చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి అండి. ఈ విధంగా కాల్చుకొని తీసేసుకోవడమే రొట్టెను వచ్చేసి. ఇంకా మీరు కావాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కాల్చుకున్నాక తీసేసుకుందాము. తీసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇలాగే అన్ని రొట్టెలు కూడా కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్ల బాగా ప్రెస్ చేస్తూ కాల్చుకుంటే మనకి లోపల పచ్చిగా అనేది ఉండదు. ఇలా ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి ఇలాగే. ఇంకా అన్ని రొట్టెలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్పేస్తాను. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాము. ఇంకా పర్ఫెక్ట్గా లోపల కూడా మనకి కుక్ అయి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా లేయర్ లేయర్లా వస్తుంది అనమాట. వస్తుంది చూడండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము ఎంత మెత్తగా ఉందో. చాలా అంటే చాలా మెత్తగా ఉంది చూడండి. ఇంకా ఈ రొట్టెలోకి వచ్చేసి నేను అనపకాయ కర్రీ అయితే చేసుకున్నాను అనమాట. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో రొట్టెలు వచ్చేసి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూద్దాము. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తున్నాను.
కొబ్బరితో చాలా అంటే చాలా బాగున్నాయి రొట్టెలు మటుకు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే మెత్తగా ఉన్నాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు. ఇది ఫ్రెండ్స్ ఈ వాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి కొబ్బరితో రొట్టెలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. Thanks for watching, bye.